అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తున్నాం అది అని మనకి శ్రీ సూక్తంలో మొట్టమొదట మనకి నిర్దేశం చేశారన్నమాట. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఒక్క లక్ష్మీదేవి విషయంలోనే అగ్నిదేవుడిని ప్రార్థన చెయ్యమని మన చెబుతోంది. సంస్కృతంలో ఒక సుభాషితం ఉంది. అదేమిటి అంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ శ్రియమిచ్చేత్ హుతాశనాత్ జ్ఞానంతు ఈశ్వరాదిచ్చేత్ మోక్షమిచ్చేత్ జనార్దనాత్. మనకి ఏదైనా ఒకటి కావాలని కోరుకుంటే మనం కోరుకునేది సాధించటానికి ఒక్కొక్క మార్గాన్ని చెప్పారు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, సూర్యుడి వల్ల మనకి ఆరోగ్యం లభిస్తుంది. సూర్యోపాసన చేయి, నీకు ఆరోగ్యం లభిస్తుంది. సూర్యోపాసన చేస్తే ఆరోగ్యం లభిస్తుందని ఎందుకన్నారు? సూర్య కిరణాలు పడితే మనకు ఆరోగ్యం. సైంటిఫిక్గా కూడా అది ప్రూవ్ అవుతోందిగా. సూర్య కిరణాల కోసమే కదా గోవాలో అంతమంది పడి తెచ్చేది. ఎక్కడెక్కడి నుంచో చల్లటి దేశాల నుంచి వచ్చి వాళ్ళు ఈ శరీరం మీద కిరణాలు పడాలని కదా. అంటే సూర్యకిరణాలు సోకి నిండు ఆరోగ్యంతో వెలుగొందేటువంటి గడ్డ భూమి ఈ భారతదేశం. అది మన అదృష్టం కాదు. కొన్ని దేశాల్లో చీకటి, అలాగే చలి, అనేక రోగాలు వ్యాపించడానికి కారణం అది. కానీ భారతదేశం అలా కాదే, సూర్యుడు చక్కగా ఇక్కడ ఉదయిస్తాడు. సూర్య కిరణాలు సోకి ఇక్కడ సమస్త ప్రాణులు కూడా కిలకిలలాడుతూ ఉంటాయి, కళకళలాడుతూ ఉంటాయి, అభివృద్ధి చెందుతూ ఉంటాయి, చక్కగా ఆరోగ్యవంతంగా మసులుకుంటారు. అందుకని ఈ భూమి గొప్పది, భారత భూమి. తూర్పు దేశాలన్నీ గొప్పవే, సూర్యోదయాన్ని చక్కగా ఆహ్వానించగలిగినవి. అందుకని ఆ సూర్యుడి యొక్క కిరణాలు పడి చక్కగా ఉండేటువంటి ఆరోగ్యవంతమైనటువంటి భూమి ఇది. అందుకని ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, సూర్యుడి నుంచి ఆరోగ్యాన్ని కోరుకోమన్నారు. మయూరుడు అని ఒక కవి ఉన్నాడు. ఆ కవికి కుష్టు వ్యాధి వచ్చింది. వస్తే ఆయనకి చెప్పారు ఏమని అంటే, ఒక్క సూర్యకిరణాలు నీ శరీరం మీద సోకితే ఉదయం పూట అలాగే సాయంత్రం పూట చాలు, నీ కుష్టు వ్యాధి అంతా పోతుంది అని చెప్పారు ఆయుర్వేద వైద్యులు కానీ ఎవరైనా. అప్పుడు ఏం చేశాడు ఆయన? మహాపండితుడు. ఒక చెట్టుకి ఉట్టి కట్టి, ఉట్టె అంటే చాలా పెద్ద ఉట్టి కట్టి, సూర్యుడు ఉదయించటానికి వీలుగా ఆ దిశ చూసుకుని తూర్పు దిక్కులో ఆ ఉట్టెలో కూర్చునేవాడు. మరి కుష్టు వ్యాధి కదా, ఎవరు రానివ్వరు కదా ఊళ్ళోకి. ఇంకా అప్పటికి ఇంకా బాగా మనకి సమాజంలో కూడా అవేర్నెస్ పెరగల.
అందుకని ఆయన దూరంగా ఉంచారు. అక్కడ ఆ ఉట్టిలో కూర్చుని పండితుడు కాబట్టి ఆయన సూర్య భగవానుడి మీద స్తోత్రం చేయటం ప్రారంభించేవాడు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అనుభూతి కలిగేది ఆయనకి ఆ సూర్యోదయాన్ని చూసినప్పుడు. అలా సూర్యుడి యొక్క కిరణాలను, సూర్యుడి యొక్క గమనాన్ని 100 శ్లోకాలతో వర్ణించాడు. అదే సూర్య శతకం. చాలా అద్భుతమైనటువంటి శతకం అది సంస్కృత సాహిత్యంలో. ఒక్కొక్క శ్లోకంలో సూర్యుడి యొక్క రథములను వర్ణించాడు. సూర్యుడి కిరణాలు పడుతూ ఉంటే ఎలా ఉంటాయని. సూర్యుడి కిరణాలు చెట్టు మీద పడితే ఆ చెట్టు మీద పడిన సూర్యుడి కిరణాలు, ఉదయించే సూర్యుడి కిరణాలు ఎలా ఉన్నాయంటే దానిమ్మ గింజలులా కనిపించినాయట పక్షులకి. దానితో పక్షులన్నీ వీళ్ళు ఆ దానిమ్మ గింజలు అనుకుని భ్రమించి వాటిని పట్టుకోబోతున్నాయని అద్భుతమైన వర్ణనలు చేశాడు ఆ మహానుభావుడు. 100వ శ్లోకం పూర్తి కాగానే ఆయన వ్యాధంతా పోయింది అని లోకంలో ఒక నానుడన్నమాట. మయూరుడు రాసిన సూర్య శతకం చాలా గొప్పది, అద్భుతమైనటువంటి శతకం. అటువంటివి ఎన్నెన్నో ఉన్నాయి ఈ భారతీయ సాహిత్యంలో, భారతీయ వాంగ్మయంలో. అందుకని ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి మనకి ప్రత్యక్ష దైవం సూర్యుడు. అందుకని ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, శ్రియం ఇచ్చేత్ హుతాశనాత్. శ్రియం సంపదను ఎక్కడి నుంచి పొందుతామంటే హుతాశనాత్. హుతం అంటే ఏదైతే అగ్ని యందు వేయబడినది ఉంటుందో హవిస్సు, అది హుతం. ఆ హుతాన్ని అశనం స్వీకరించేవాడు, ఆహారంగా స్వీకరించేవాడు అగ్నిదేవుడు. అగ్నిదేవుడి నుండి, అగ్నిదేవుడి కారణంతో మనము శ్రియం సంపదను ఇచ్చేతు కోరుకోవాలి. అంటే ఏ ఇంట అయితే నిత్యము హోమము జరుగుతూ ఉంటుందో అక్కడ సంపదలు వెల్లివిరుస్తాయి, అక్కడ లక్ష్మీదేవి కళకళలాడుతూ ఉంటుంది అని మన సంప్రదాయం చెబుతోంది. నిజమే కదా, హోమంలో వాడే ద్రవ్యాలంత గొప్పవి. హోమము అంటే ఊరికి అందులో నెయ్యి పోయటమే కాదు, అది దేవతారాధన చేస్తూ చెయ్యాలన్నమాట. అది అందులో వేసే ద్రవ్యముల వల్ల కూడా చుట్టుపక్కల ఉండేటువంటి వాతావరణం కూడా కల్మషం పోయి, కలుషితమైనంత పోయి కూడా అక్కడ శుభ్రం ఏర్పడుతుంది. కాబట్టి వాతావరణ కాలుష్యాన్ని పోగొట్టగల శక్తి ఉంది. అందువల్ల ఇక్కడ సంపద అంటే, సంపదలు కలగటము అంటే డబ్బొచ్చి పట్టము అని కాదు, ఆరోగ్యము కలుగుతుంది, సుఖంగా ఉంటారు వాళ్ళందరూ కూడా చక్కటి మానసికమైనటువంటి పరిస్థితులతో వాళ్ళు సంచరించగలుగుతారు. అందుకని భారతదేశంలో ప్రతి ఇంటా హోమములు చెయ్యాలి అని చెప్పి మన సంస్కృతి ఉంది. శ్రియమిచ్చేత్ హుతాశనాత్. అందుకని ఇక్కడ అగ్నిదేవుడి ద్వారా లక్ష్మీదేవిని ఉపాసించమని మనకి శ్రీ సూక్తం వర్ణిస్తాం. అది గొప్పతనం. జ్ఞానంతు ఈశ్వర ఆదిచ్చే, జ్ఞానం ఈశ్వరుడి వల్ల పొందాలి. మోక్షమిచ్చే జనార్దనాత్, శ్రీమన్నారాయణుడి నుండి మోక్షాన్ని కోరుకోమని ఉంది.
అందువల్ల అగ్నిదేవుని ద్వారా, అగ్ని భట్టారకుని ద్వారా లక్ష్మీదేవి ఉపాసన మనకి చెప్పబడింది. ఇది గొప్పతనం. అయితే ఆ తత్వం ఎటువంటిది తెలుసుకోవాలి. ఆ అమ్మవారిని ప్రతిరోజు కూడా అగ్నిదేవుడి ద్వారా మనం ఆవాహన చేయమని కోరుతున్నాం. ఓ అగ్నిదేవ, మమ ఆవాహ, నా కోసం నువ్వు ఆహ్వానించు మా ఇంటికి అంటున్నావు. మరి ఆ తల్లి ఎటువంటిది? హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం. లక్ష్మీదేవి హిరణ్మయీం అంటే బంగారముతో నిండినది అని అర్థం. ఇది గొప్ప పదం. మనకి వేద ఋషులు లక్ష్మీదేవిని ఏమని వర్ణిస్తున్నారు అంటే హిరణ్మయిగా వర్ణిస్తున్నారు, అంటే బంగారపు ముద్దగా వర్ణిస్తున్నారు ఆమెను. ఏమిటండి అంటే బంగారం అంటే లక్ష్మీదేవేనా? హిరణ్మయీం లక్ష్మీం అని. ఎందుకని అంటే హిరణ్యం అంటే బంగారం. బంగారానికి లక్షణం ఏమిటి? ప్రకాశించటం. హిరణ్య అనే సంస్కృత శబ్దానికి ప్రకాశించటం అని అర్థం అన్నమాట. హయ్యతి ప్రకాశతే ఇతి హిరణ్యం అన్నమాట. కాబట్టి ప్రకాశించే లక్షణం బంగారానికి ఉంది. అంతేకాదు, శక్తికి సంకేతంగా హిరణ్యం అని వాడారు భారతదేశంలో. అంటే ఈ సృష్టికి ప్రారంభంలో ఎలా ఉంది ఇదంతా అంటే ఒక బంగారపు గుడ్డులాగా ఉంది. బంగారానికి ఒక ప్రత్యేకమైన రంగు ఉంది, బంగారపు రంగు అంటాం, పసుపచ్చ కూడా కాదు, బంగారపు రంగు. అది ఒక ప్రత్యేకమైన రంగు. ఇది బంగారానికి ప్రత్యేకంగా ఉండేటువంటి ఒక ఛాయ, ఒక కాంతి, ఒక తేజస్సు. అది అటువంటి కాంతి సృష్టికి ప్రారంభంలో ఈ సృష్టికంతటికి కారణభూతమైనటువంటి శక్తి దేని నుంచి ఇది వెలువడిందో అటువంటి దానికి అటువంటి కాంతి ఉంది, తేజస్సు ఉంది. అది ఒక బంగారపు ముద్ద అన్నమాట. అన్ని పదార్థాలు కూడా చాలా అత్యధికమైనటువంటి ఉష్ణోగ్రత దగ్గరికి వెళ్ళినట్టయితే బంగారపు రంగులో ఉంటాయి, బంగారపు రంగులో కనిపిస్తాయి. అందుకే చూడండి, అగ్నిపర్వతం నుంచి వెలువడేటువంటి లావా కూడా బంగారపు రంగులోనే ఉంటుంది. అందుకని బంగారపు రంగు కానీ బంగారం కానీ అటువంటి పదార్థంతో నిండినటువంటిది సృష్టికి ప్రారంభంలో ఉన్నటువంటి ఒక ముద్ద, అదే హిరణ్య అండం. అండపిండ బ్రహ్మాండములు అంటే ఆ బ్రహ్మాండము పరమాత్మ లోపల ఉండేటువంటి బ్రహ్మాండం ఉందే, అండ రూపంలో ఉన్న ఈ సమస్త సృష్టి ఉందే, అది ఆ అండము, ఆ గుడ్డు ఆకారంలో ఉన్నటువంటిది బంగారపు ముద్ద అన్నమాట. అది అందుకని ఆ శక్తి స్వరూపిణి అయిన అమ్మని కూడా హిరణ్మయీం అని అన్నారు. హిరణ్య గర్భ సృష్టి ప్రారంభంలో పసిడి వర్ణం కలిగినటువంటి ఒక ముద్దగా అది విస్ఫోటం చెంది ఇదంతా ఏర్పడే నక్షత్రాలు, సూర్యుడు మొదలైన నక్షత్రాలు వచ్చినాయని సైన్స్ ఇప్పుడు చెబుతోంది. కానీ మన వాళ్ళు వేద ఋషులు ముందే అది దాన్ని దర్శించగలిగారు. అందుకే వేదంలో కూడా హిరణ్య గర్భ సూక్తం అని ఉంది. ఋగ్వేదంలో 10వ మండలంలో హిరణ్య గర్భ సూక్తం అని అన్నారు దాన్ని. ఈ హిరణ్య గర్భ సూక్తంలో ఏమని చెబుతున్నారు అంటే, హిరణ్య గర్భ సమవర్తతాగ్రే భూతస్య జాత పతిరేక ఆసీత్ అని హిరణ్య గర్భ సూక్తం. అంటే అగ్రే సృష్టికి ప్రారంభంలోనే హిరణ్య గర్భ సమవర్తత, హిరణ్య గర్భుడు అనేటువంటి వాడు ఉన్నాడంటే బ్రహ్మదేవుడికే హిరణ్య గర్భుడు అని పేరు. ఆ అండములో నుంచి ఆయన వచ్చాడు. బంగారపు ముద్ద అన్నమాట, అది గుడ్డు ఆకారంలో బంగారపు ముద్ద. కాబట్టి హిరణ్య గర్భుడు అనేటువంటి పేరు బ్రహ్మదేవుడికి ఉంది సృష్టికి ప్రారంభంలో. హిరణ్య గర్భుని ఆ స్వరూపం బట్టి శక్తికి కూడా, దాని నుంచి ఈ సృష్టికి కారణమైన శక్తి కూడా హిరణ్మయి అంటే బంగారపు రంగులో ప్రకాశించేది బంగారమే. అందువల్ల లక్ష్మీ అమ్మవారు బంగారమయమైనటువంటిదిగా వేదము చేత వర్ణించబడింది. అందుకనే మనం లక్ష్మీదేవిని బంగారంతో సంకేతంగా మనం భావిస్తాం. అలా అని చెప్పి మరి లక్ష్మీదేవిని ఎక్కడ పడితే అక్కడ ధరించడానికి వీల్లేదని నియమాలు కూడా మనకి ఎందుకు ఏర్పడ్డాయి. మనకి విష్ణు సహస్రనామంలో కూడా హిరణ్య గర్భో భూగర్భో మాధవో మధుసూదన అని ఉంది. ఇక్కడ పరమాత్మ పేర్లలో హిరణ్య గర్భుడు ఉంది. కాబట్టి అమ్మవారు కూడా ఆయనతో కలిసి ఉంటుంది. ఆయన హిరణ్య గర్భుడు, ఆయన యొక్క శక్తి ప్రకృతి స్వరూపిణి అయినటువంటి శక్తి లక్ష్మీదేవి శ్రీమాత హిరణ్మయి అన్నమాట. అటువంటి హిరణ్మయి అయినటువంటి ఆ అమ్మవారిని ఎంతో గొప్పగా భారతీయులు గౌరవిస్తున్నాం మనం ఆ అమ్మవారిని. అందుకని హిరణ్మయీం లక్ష్మీం అన్నాం. లక్ష్మీదేవి యొక్క స్వరూపము హిరణ్మయమైనటువంటిది. అందుకనే హిందువులు బంగారాన్ని చాలా గొప్పగా గౌరవిస్తారు. అది మీకు విదేశాల్లో బంగారాన్ని గౌరవించరు వాళ్ళు, అదొక విలాసంగా భావిస్తారు వాళ్ళు. మనం అందరు చదివాం, కొంతమంది అయితే చెప్పులు బంగారంతో తయారు చేయించి దాని మీద మణులు పొదిగి వాటిని వేసుకు తిరిగిన వాళ్ళు ఉన్నారు కొన్ని దేశాలలో. అసలు మన భారతదేశంలో ఒక నియమం ఉంది, స్త్రీలు ధరించేటువంటి సువర్ణ ఆభరణాలు నాభిస్థలం దగ్గర నుంచి కిందకి వెళ్ళకూడదు. ఎంతసేపటికి పై వరకే ఆభరణాలు ధరించాలి, అంతేగాని అక్కడి నుంచి కింది భాగంలో ఎందుకు వెళ్ళకూడదు అంటే అంత పవిత్రమైనటువంటిది అన్నమాట బంగారం. లక్ష్మీ స్వరూపం కాబట్టి బంగారాన్ని ఆ విధంగానే మనం గౌరవించాం. అది హిందూ సంప్రదాయంలో ఉన్నటువంటి గొప్పతనం అన్నమాట అది. అందువల్ల లక్ష్మీ స్వరూపంగా హిరణ్యం బంగారం భావించాలి. అంతేకాదు ఇంకో విశేషం కూడా ఉంది.
మనం పెళ్ళిళ్ళు చేస్తున్నాం, వివాహ సందర్భాలలో కూడా విశేషం చూడండి. అక్కడ వరుడు నారాయణ స్వరూపుడు, వధువు లక్ష్మీ స్వరూపిణి. నారాయణ స్వరూపుడైనటువంటి వరునికి లక్ష్మీ స్వరూపిణి అయినటువంటి వధువుని ఇచ్చేటప్పుడు కన్యాదాత ఏం చేస్తాడు? కన్యాదానం చేసేటప్పుడు ఒక మాట అంటాడు, కన్యాం కనక సంపన్నాం కనకాభరణ భూషితాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా అని అంటున్నాడు. నేను విష్ణు స్వరూపుడవైన నీకు ఇదిగో నా కన్యను ఇస్తున్నాను. ఎటువంటి కన్యను ఇస్తున్నానయ్యా? కనక సంపన్నాం అంటే బంగారము సంపదతో నిండినటువంటి దానిని, బంగారపు ఆభరణాలతో అలంకరించబడినటువంటి నా కన్యను, నా కుమార్తెను నీ చేతిలో పెడుతున్నానని ఇస్తాడు. అంటే అక్కడ తాను కన్యాదానం చేస్తున్నాడే తన కూతుర్ని, ఆ కూతురు లక్ష్మీ స్వరూపిణిగా భావించి ఇస్తున్నాడు. ఆయన నారాయణ స్వరూపుడు అన్నమాట. కాబట్టి ఇక్కడ హిరణ్మయీం అంటే బంగార స్వరూపిణి, హిరణ్య స్వరూపిణి లక్ష్మీదేవిగా శ్రీ సూక్తం వర్ణించింది. అందుకనే భారతీయులందరూ కూడా పెళ్ళిళ్లలో కూడా ఆ సంప్రదాయాన్ని పాటించటం. ఎంత లేనివాడైనా సరే కొద్దిగానైనా బంగారంతో తన కూతుర్ని పంపిస్తాడు. ఎందుకంటే కన్యాం కనక సంపన్నాం, ఆవిడ లక్ష్మీ స్వరూపిణి కాబట్టి బంగారంతో వెళ్ళాలి. ఇంత అద్భుతమైనటువంటి గౌరవం ఉంది భారతదేశంలో హిరణ్యం బంగారానికి. బంగారపు గనులు ఇక్కడున్నాయి. ఎంత తవ్వుకుపోయినా భారతదేశం నుంచి విదేశీయులు వేల సంవత్సరాల పాటు తవ్వుకుపోయారుగా. ఎంత తవ్వుకుపోయినా ఇంకా మనం హాయిగానే ఉన్నాం భారతదేశంలో. మనం బికారులుగా లేంగా, బిచ్చగాళ్ళుగా లేంగా. మనం ఇంకా భారతదేశం సంపన్న దేశంగానే ఉంది, తలెత్తుకుని తిరుగుతోంది ఇప్పటికీ కూడా, ఎంత దోచుకున్నా కూడా. కారణం ఏమిటి? ఇది రత్న గర్భ, ఇది స్వర్ణ గర్భ భారతదేశం. అది ఈ భారత జనని రత్న గర్భ. ఇక్కడ వనరులు అంత గొప్పగా ఉన్నాయి, ఏ దేశానికి లేవు. ఇప్పుడు కాదు కదా, ఇది ఎంతో ప్రాచీనమైనది. ఒకసారి చెప్పాలంటే పండు ముత్తైదువ అనాలి భారత మాతని. పండు ముత్తైదువు ఈవిడ. ఎప్పటిది? సనాతనమైనటువంటిది ఈవిడ, యుగాల నుంచి ఉన్నటువంటి భూమి ఇది. అటువంటి ఈ తల్లి పండు ముత్తైదువు కూడా ప్రకాశిస్తోంది తేజస్సుతో. ఎందుకనంటే సంపదలు అలా ఉన్నాయి. అది గొప్పతనం.
ఇతర దేశాల్లో సంపదలన్నీ ఎలా ఉంటాయి అంటే ఏదో ఆధునిక కాలంలో ఒక చోట ఆయిల్ ఉండడం వల్ల సంపదలు వచ్చినాయి అంతే తప్ప వేరే వనరులు లేవు. కానీ భారతదేశానికి అలా కాదు. ఈ భూగర్భంలో ఉన్నటువంటి రత్నాలు, బంగారము, ఇదంతా కూడా లక్ష్మీ స్వరూపంతో ఉన్నటువంటి హిరణ్యమంతా కూడా ఇక్కడే ఉన్నది. దానికి కారణం అది. అందుకని భారతీయులమైన మనందరము కూడా ఈ భారత మాతను, ఆ భగవంతుణ్ణి నిరంతరము కూడా కృతజ్ఞతాభావంతో మనం నమస్కరించాలి. అది గొప్పతనం. ఇటువంటి గడ్డపైన మనం బతకగలుగుతున్నాం. కారణం ఏమిటి అంటే మనకి నేర్పారు మన మహర్షులు, మన పెద్దలు. ఏమని అంటే దేవతల్ని ఎలా ఉపాసించాలో, లక్ష్మీదేవిని ఎలా ఉపాసించాలో నేర్పారు. అంతేగాని లక్ష్మీదేవి అనేటువంటి ఆ పేరుతో ఒట్టి ధనం అంటే కరెన్సీ నోట్లే కాదని చెప్పాను గతంలో. ఇక్కడ మనం శ్రీ సూక్తంలో ఆమె వర్ణన విన్న తరువాత మనకి ఆ లక్ష్మీ స్వరూపం ఎంత మహోజ్వలమైనదో, మహోన్నతమైనదో, అది ప్రాణభూతమైనదో ఈ మొత్తం మానవ కోటికి మనకు అర్థమవుతుంది. అటువంటి హిరణ్మయి అయిన లక్ష్మీదేవిని ఓ అగ్నిదేవ మమ ఆవహ, నా ఇంటికి ఆహ్వానించు. హిరణ్యవర్ణాం, ఆవిడ మొత్తం హిరణ్మయి కాబట్టి ఆమె యొక్క తేజస్సు కూడా ఎలా ఉంటుందంటే హిరణ్యవర్ణాం, బంగారపు ఛాయతో ఉంటుంది. హరిణీం, హరిణి అంటే పచ్చని రంగులో కూడా ఉంటుంది, ఆకుపచ్చ రంగులో కూడా. ఎందుకంటే సంపద అంటే సమస్తమైనటువంటి పంటలు కూడా ఆమెవే. ధాన్యరాశుల యందు లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మీదేవి నివాస స్థానాలలో ధాన్యరాశులు, పంటలు, పంట చేలు అవి కూడా ఉన్నాయి. కాబట్టి ధాన్యేషు లక్ష్మీ, క్షేత్రేషు లక్ష్మీ. కాబట్టి ఆవిడ వర్ణము హరిణీ కూడా. ఇంకోటి కూడా ఉంది, శ్రీ సూక్తానికి సాయణాచార్యుల వారు భాష్యం రాశారు, చాలా గొప్ప భాష్యం అది. అందులో హరిణి అంటే ఆడు లేడి అని అర్థం. ఆడు లేడి అంటే ఒకానొక సందర్భంలో లక్ష్మీదేవి ఆడు లేడి రూపంతో అడవిలో సంచరించింది అని. హరిణీ రూప ధారణాత్ హరిణీ ఇది దేవి పురాణాచ్చ అని సాయణ భాష్యం. కాబట్టి ఈవిడ లేడి రూపంలో ఎప్పుడో ఒకప్పుడు సంచరించింది, అందువల్ల హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం. ఇంకొక గొప్ప లక్షణం ఉంది అమ్మవారికి, అదేమిటంటే చంద్రాం చెది ఆహ్లాదని, అంటే ఆహ్లాదపరిచే లక్షణం ఒకటి ఉంది ఆమెకు. విచిత్రం ఏమిటంటే రెండు విరుద్ధములైనటువంటి వర్ణనలు కనిపిస్తాయి. విరుద్ధం అని మనం అనుకుంటాం, కానీ విరోధం లేదు అక్కడ. ఆలోచిస్తే జాగ్రత్తగా. భాస్కరీం బిల్వ నిలయాం వరారోహాం యశస్వినీం అని ఇంకో చోట ఉంది. అంటే సూర్యస్వరూపిణిగా వర్ణించబడింది. సూర్యమండలంలో ఈవిడ విహరిస్తూ ఉంటుంది, సూర్యమండలంలో ఉంటుంది, సూర్య మండలాంతర్వర్తినిగా ఉంటుంది. అదేమిటంటే సూర్యమండలంలోనే ఉన్న మండిపోతూ ఉంటే మళ్ళీ ఇక చంద్రాం అంటే ఏమిటి అంటే విచిత్రం అది. చంద్రాం అంటే ఆహ్లాదాన్ని కలిగించేటువంటి తల్లి అని ఒకటి. అక్కడ భాస్కరీం, సూర్యుడు మనకి మంట కలిగిస్తున్నాడేమో కానీ ఆయన లేకపోతే మనం బ్రతకలేము. జీవులందరినీ బతికించేటువంటిది సూర్యమండలం, సూర్యరశ్మి, సూర్యకిరణం. అది ఉంటే కానీ జీవకోటి బతకదు. కాబట్టి పోషించేది, బ్రతికించేటువంటిది సూర్యశక్తి, అది ఈమె దగ్గర ఉంది. అంతేకాదు, వీళ్ళందరికీ, ఈ జీవులందరికీ కూడా ఆనందాన్ని కలిగించే, ఆహ్లాదాన్ని కలిగించే, చల్లదనాన్ని కూడా ఇచ్చే శక్తి ఉంది ఆవిడికి. చంద్రశక్తి ఉంది, సూర్యశక్తి ఉంది. కాబట్టి ఆ తల్లి దగ్గర సూర్యచంద్రుల యొక్క రెండు శక్తులు ఉన్నాయి. ఆ రెండు శక్తులు ఆమెవే కదా. ఆ తల్లి అనుగ్రహిస్తేనే సూర్యచంద్రులు ఆ శక్తులతో మనల్ని